హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ జొన్న కర్రీ. ముందుగా మామిడికాయ ముక్కల్ని కుమ్ముకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా కుమ్ముకొని పక్కన ఉంచుకోండి. ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కుమ్ముకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకుని ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోకి మసాలాను కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చేప జనాన్ని నీట్గా వాష్ చేసుకొని క్లాత్లో ఉడకబెట్టుకోవాలండి. ఎలా ఉడకబెట్టుకోవాలో మీకు తెలియకపోతే కింద టైటిల్ బార్లో లింక్ ఇస్తున్నాను, చూడండి. దగ్గరికి మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు, సరిపడా రాళ్ళుప్పు వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత దాంట్లోకి సరిపడా కారం వేసుకొని ఒకసారి కలుపుకుని దాంట్లోకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని దగ్గరికి ఎగరనివ్వండి. జన ఉడికిపోయిన తర్వాత వాటిని పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా ఎగిరిపోయిన దాంట్లోకి వేసేసుకొని జనముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఆయిల్ అనేది అలా పైకి తేలుతూ ఉండగా దాంట్లోకి కరివేపాకుతో కానీ కొత్తిమీరతో కానీ గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, మామిడికాయ జొన్న కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.